దండ వేసుకో, చేతికి వేయాలమ్మా. ఓకే, చేతికి దండ.
జగమేలు జగన్మాత దండాలమ్మో, దయగల్లా మాయమ్మ నీకు దండాలమ్మో, శమగల్లా దుర్గమ్మ నీకు. జగమేలు జగన్మాత దండాలమ్మో, దయగల్లా మాయమ్మ నీకు దండాలమ్మో, శమగల్లా దుర్గమ్మ నీకు. అఖిలాండము నేల తల్లి ఆదిశక్తి పరాశక్తి రుద్రశక్తి బల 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 హా! రుద్రశక్తి రూపిణి why ధరణి కస్తివో, దయగల్లా దుర్గమ్మ మమ్మేలుకుంటవో, శమగల్లా దుర్గమ్మ నీవు. జగమేలు జగన్మాత దండాలమ్మో, దయగల్లా మాయమ్మ నీకు దండాలమ్మో, శమగల్లా దుర్గమ్మ నీకు. పచ్చని కొమ్మలు తెచ్చి పందిళ్ళే వేసినాము, అరిటాకు స్తంభాలు ఆలయాన గట్టినాము, మావిడాకు తోరణాలు ద్వారానికి కట్టినాము, మావిడాకు తోరణాలు ద్వారానికి కట్టినాము. పూలు పండ్లు తెచ్చి పూజలెన్నో చేత్తమే, దయగల్లా దుర్గమ్మ దయా చూపగరావే, శమగల్లా దుర్గమ్మ నీవు. జగమేలు జగన్మాత దండాలమ్మో, దయగల్లా మాయమ్మ నీకు దండాలమ్మో, శమగల్లా దుర్గమ్మ నీకు. పట్టు సీర పట్టు రేగ పసుపు కుంకుమ బొట్టు సీరే సారెలు పెట్టి మొక్కిన ముడుపులు గట్టి అమ్మా నీ మూర్తికి అలంకరణ చేసినాము, అమ్మా నీ మూర్తికి అలంకరణ చేసినాము. తప్పులుంటే మన్నించి చెప్పన రావే, దయగల్లా దుర్గమ్మ నీకు దండాలమ్మో, పెరికేటు దుర్గమ్మ నీకు. జగమేలు జగన్మాత దండాలమ్మో, దయగల్లా మాయమ్మ నీకు దండాలమ్మో, శమగల్లా.
దుర్గమ్మ నీకు. అగ్గి పొగల తల్లి నీకు గుగ్గులమై సాక్షి చేసి ఉసిగొలిపే ఊదు పొగత ఉగ్రశక్తి దుర్గ నీకు ఆవాహన చేసినాము ఆర్తిని గని రావమ్మ. ఆవాహన చేసినాము ఆర్తిని గని రావమ్మ. సర్వశక్తిని దర్శనమియ్యగరావే చేపూరు దుర్గమ్మ మమ్మేలగరావే ఆరమూరు దుర్గమ్మ నీవు. జగమేలు జగన్మాత దండాలమ్మో దయగల్ల మాయమ్మ నీకు దండాలమ్మో శమగల్లా దుర్గమ్మ నీకు. జగమేలు జగన్మాత దండాలమ్మో దయగల్ల మాయమ్మ నీకు దండాలమ్మో శమగల్లా దుర్గమ్మ నీకు. అఖిలాండము నేల తల్లి ఆదిశక్తి పరాశక్తి రుద్రశక్తి బల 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 హా! రుద్రశక్తి రూపిణి వై ధరణి కస్తివో దయగల్ల దుర్గమ్మ మమ్మేలుకుంటవో శమగల్ల దుర్గమ్మ నీవు. జగమేలు జగన్మాత దండాలమ్మో దయగల్ల మాయమ్మ నీకు దండాలమ్మో శమగల్ల దుర్గమ్మ నీకు. జగమేలు జగన్మాత దండాలమ్మో దయగల్ల మాయమ్మ నీకు దండాలమ్మో శమగల్ల దుర్గమ్మ నీకు.
ఓం నమః శివాయ. కేదారేశ్వర ఆశ్రమంతో మన అందరం కూడా ఇక్కడ భగవంతుడి కృపా కటాక్షంతో బాబు కొండవీటి శ్యామ్ ప్రసాద్ రెండోసారి ఇక్కడ మన ఆశ్రమంలో ఆడియో వీడియో రెండు విడుదల చేయడం చాలా విశేషంగా తన మనస్ఫూర్తిగా సంస్కృతి సాంప్రదాయాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, అనుకూలంగా వినేటట్టు, ఆనందంగా తృప్తిగా విజయదశమి యొక్క శుభాకాంక్షలు మరి దేవి నవరాత్రాల యొక్క ముందు చేద్దామనే ఒక కోరికతో చేస్తున్నారు కాబట్టి మరి చుట్టుముట్టు ప్రాంతీయులందరికీ కూడా మంచి ప్రేమ ఆత్మీయత విని ఇంకా దానికి ఇంకా ముందు ముందు తీసుకుపోయి అంచెలంచెలుగా భగవంతుడి కృపతో ఇంకా ఉన్నత స్థాయికి పోయి మంచి జ్ఞానాన్ని, అంటే భగవంతుడు మనకు జ్ఞానం ఇస్తూ ఉంటే మా అలాంటి వాళ్ళు మనకు రాసి అందిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అపూర్ణమైన యొక్క పాటలు మరి విజయదశమి సందర్భంగా దేవి నవరాత్రాల యొక్క సందర్భంగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈశ్వరుడి కృపా కటాక్షంతో ఎప్పుడు కూడా రోజు రోజు అభివృద్ధి పొందాలని ఆశిస్తున్నా. ఓం నమః శివాయ.
అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆశ్రిత ఆడియో అండ్ వీడియోస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు నందిపేట కేదారేశ్వర ఆశ్రమంలో పూజ్య గురువర్యులు రాములు మహారాజు గారి చేతుల మీదుగా మరి దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా మరి అద్భుతమైనటువంటి అమ్మవారి పాటను ఆవిష్కరించడం జరిగింది. మరి కేదారేశ్వర ఆశ్రమంలో రాములు మహారాజు గారి చేతుల మీదుగా ఇది రెండో పాట ఆవిష్కరించడం మరి ఎంతో భక్తి భావనతో కూడినటువంటి ఎంతో అద్భుతమైనటువంటి పదాలచే గొప్ప గొప్ప పాటలను రాస్తూ కొండవీటి శ్యాంప్రసాద్ గారు మరి హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని అందరికీ వివరించే క్రమంలో అందరూ నచ్చే విధంగా, అందరూ మెచ్చే విధంగా మరి తక్కువ సమయంలో ఎక్కువ పాటలను రాస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. మరి ఈ పాట అందరూ ఆదరించి ఇటువంటి కళాకారుల్ని మనమందరం కూడా ఆదరించాలి. ఆదరిస్తేనే భవిష్యత్తులో రానున్న రోజుల్లో మనందరికి కూడా గొప్ప గొప్ప పాటలు మరి అందజేయగలుగుతారు. మరి ఈ ఆశ్రమంలో గురువారి చేతుల మీదుగా ఈ దసరా పండుగ సందర్భంగా ఒక గొప్ప పాటను ఆవిష్కరించి యావత్ ప్రపంచానికి అందజేయడం గొప్ప శుభపరిణామం. వచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
కొండవీటి శ్యామ్ అనే వ్యక్తి చాలా కాలం నుంచి ఈ యొక్క పాటలు రాయడం జరుగుతుంది. ఆయన రాసే పాటలలో అందరికీ అర్థమయ్యే విధంగా రాస్తాడు. మరి ఇంతకుముందు కూడా అయ్యప్ప పాటలది ఒక 5 ఆల్బమ్స్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ దుర్గామాత గురించి ఒక పాట, అద్భుతమైనటువంటి పాట రాసి మనకు వీడియోగా అందించడం జరిగింది. మరి అతను ఇంతింతు ఎదుగుతూ మరి ఇంకా ముందు ముందు మంచి మంచి పాటలు రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి స్వామివారి చేత ఈ పాటను లాంచ్ చేయించడం ద్వారా వారికి ఇంకా స్వామిగారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
కళాభిమానులందరికీ దసరా శుభాకాంక్షలు. ఆశ్రిత ఆడియోస్ అండ్ వీడియోస్ పెరికిటి వారి ఆధ్వర్యంలో మరోసారి అమ్మవారి అనుగ్రహం, స్వామీజీ గారి ఆశీస్సులు, పెద్దలందరి దీవెనలతో దుర్గమ్మ పాటని మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా చేశాము. స్వామి గారి కరాకలమం వచ్చే ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. చాలా మేము ఆనందంగా ఉన్నాం. మీరు పాట విని మమ్మల్ని ఆశీర్వదిస్తే నిజామాబాద్ జిల్లా నుంచి మరిన్ని పాటలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పాట యొక్క భావాన్ని, అర్థాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా నా ప్రయత్నం నేను చేశాను. దానికి అనుగుణంగా ఇక్కడ నటించడం కంటే టీం అంతా జీవించారు, అందరు కష్టపడ్డారు. మీరు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా దీవెనలు మాకు ఉంటాయి. కాబట్టి పాటను ఆదరించండి, నిజామాబాద్ వారిని దీవించండి. నిజామాబాద్లో ఉన్న కళాకారులంతా కొంచెం ఎదిగేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అంటే మిగతా జిల్లాలలో ఆల్రెడీ కళాకారులు ముందు వరుసలో ఉన్నారు, మనం కొంచెం వెనుక వరుసలో ఉన్నాం. కాబట్టి దయచేసి మాకు ఈ పాట ద్వారా మీ ఆశీర్వాదాన్ని కోరుతున్నాం. 100% ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసినామనే నమ్మకం ఉంది. ఎక్కడేమైనా పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా తప్పుల్ని మేము సరిదిద్దుకుంటాం. మేము అంతా పెద్దగా అనుకోవట్లేదు, మా ప్రయత్నం మాత్రం చేసాము. మీ సలహాలు సహకారాలు ఉంటే ఖచ్చితంగా మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని పాటలు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై మాతాకి.
నటిస్తున్నాడు, పాడుతున్నాడు ఇప్పుడే కానీ కాకపోతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సద్గురునాథ్ మహారాజ్ కి, సద్గురునాథ్ మహారాజ్ కి.
ఓకే.